నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంత్ ఎండింగ్ కదా, పప్పులన్నీ అయిపోయాయి. మరి ఇప్పుడు ఎలా కర్రీ చేయాలనంటే, పప్పు చేయాలంటే ఎలా? చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే పప్పు తినక తప్పదు. మరి పప్పులు లేనిది ఎలా చేయాలి? ఓకే, మంచి ఐడియా వచ్చేసింది. రెండు పప్పులు కలిపి ఒకేసారి వండుకుంటే సరిపోతుంది. మరి మీరు కూడా ఇలాగే ట్రై చేశారా ఎప్పుడైనా? ట్రై చేసి ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే మన అందరి ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యే ఉంటుంది. మరి ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అందులోకి పోపు సామాను అంటే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెంతి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అవి చిటపటలు ఆడుతుంటే మనకి స్మెల్ అవి చాలా బాగా వస్తాయన్నమాట స్మెల్. ముఖ్యంగా ఏంటంటే మనకి వేగేటప్పుడు వేగుతూ ఉంటే మనకి ఆవాలు కానీ జీలకర్ర కానీ వచ్చి పై మీద పడుతూ ఉంటాయండి. అందుకని చెప్పి చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా ఇవన్నీ కలుపుకోవాలి. పక్కనైతే రసం మరుగుతూ ఉంది, మంచి సువాసన వస్తుంది. మీరు కూడా టమాటా రసాన్ని ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఓకేనా? ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా గిరగిరా తిప్పేసామనుకోండి, చూడండి మనం తిప్పకపోతే ముద్ద ముద్దగా ఉంటుంది, అందుకని చెప్పేసి తిప్పేసుకోవాలి. తిప్పేసిన తర్వాత గుప్పెడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ తిన్నా ఏం కాదు, తక్కువ తిన్నా కాదు, కానీ శృతి మించకుండా అంటే బాగా తినకూడదు అన్నమాట. బాగా తింటే పైత్యానికి వస్తుంది, అందుకని చెప్పేసి నార్మల్ మనం తినేంతనే తినాలి. ఇప్పుడు కూడా ఇవి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇవి కాస్త వేగాలన్నమాట. అయితే వీటికి కొంచెం మనము సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ చాలామంది తీసేస్తారు కదా, అందుకని చెప్పేసి అవసరం లేదనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే పసుపు వేసుకున్నాము. పసుపు వేసిన తర్వాత పసుపు యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసినా సరే తక్కువ వేసినా సరే, కాకపోతే మనకి కలర్ఫుల్గా ఉండాలి పప్పు. ఇప్పుడు వచ్చేసి మరి మంత్ ఎండింగ్ కదా, ఇలాగే ఉంటుంది, అందుకని చెప్పేసి మైసూర్ పప్పు అలాగే పెసరపప్పు ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి మరుగుతుంది. ఈ పప్పు ఇలా మరిగేటప్పుడు కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇది కాకుండా మీకు కందిపప్పు చేస్తేనైతే అసలు అది అంతే, చెప్పడానికి వీలుండదు. మనం ట్రై చేస్తేనే తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.
ఇలా మరిగేటప్పుడు వాసనని ఆస్వాదించడం ఎంతమందికి అలవాటు? మట్టి వాసన కానీ, పెట్రోల్ వాసన కానీ, బండి స్టార్ట్ చేసేటప్పుడు ఆ వాసన కానీ చాలామందికి వాసనలు చూడటం చాలా అలవాటు అనమాట. అలాంటి వారు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకి పప్పు రెసిపీ అయితే అయిపోయింది ఈజీగా. మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే చేశారా? చేస్తే కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.